హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో తెలుగు పదజాలం బేస్ చేసుకొని జాతీయాలు చాలా ఇంపార్టెంట్. మరి డిఎస్సిలో కానివ్వండి, టెట్లో కానివ్వండి, బిట్ అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి topic. Friends, video full screen మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే థియరీ కాన్సెప్ట్ కాబట్టి ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని మాత్రమే అబ్జర్వ్. జాతీయాలను బేస్ చేసుకొని క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతారనేది కూడా క్లియర్గా చెప్తా. అదేవిధంగా వాటి మీనింగ్స్ కూడా ఏ విధంగా హైలైట్ చేసుకోవాలి, ఎందుకంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ కాబట్టి. ఫస్ట్ ఇక్కడ కంటెంట్ చూడండి, మొత్తం థియరీ కాన్సెప్ట్ చాలా జాతీయాలు ఉంటాయి, హైలైట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడుగుతారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాన్సెప్ట్ తీసుకున్నాము అనుకోండి, అంటే first exam point of view ఎలా అడుగుతారో మీకు తెలియాలి. కాలు దువ్వు అంటే అర్థం ఏంటి? తగువుకు సిద్ధమవ్వు. అంటే ఇక కాలు దువ్వుతున్నాము అంటాం చూడండి, ఇప్పుడు ఎద్దు కాలు దువ్వుతున్నది అనుకోండి, అంటే అర్థం ఏంటి? తగువుకు అంటే ఫైటింగ్కి రెడీ అవుతుంది అని, రెడీ అవుతుంది అని మీన్ సిద్ధపడుతుంది అని. అంటే ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాలు దువ్వు అనే వాక్యానికి అనే అర్థంతో ఏ జాతీయాన్ని ఉపయోగిస్తారు అంటారు. కాలు దువ్వు అనేటువంటి పదాన్ని లేదా తగువకు సిద్ధపడము అనేటువంటి అర్థంతో ఉండేటువంటిది ఏ జాతీయానికి ఉపయోగిస్తాము అంటాడు. అంటే ఇక్కడ క్వశ్చన్ కాలు దువ్వు పరంగా అడగచ్చు, లేదా తగవుకు సిద్ధపడడం అని కూడా అడగచ్చు. అంటే తగవుకు సిద్ధపడము అనేటువంటి అర్థం బేస్ చేసుకొని ఈ క్రింది వానిలో ఏ జాతీయాన్ని ఉపయోగిస్తాము అంటాడు, లేదా కాలు దువ్వు అనేటువంటి జాతీయానికి అర్థాన్ని గుర్తించండి అంటాడు. So exam point of view ఎలాగైనా అడగచ్చు అనమాట. సో మీకు ఇక్కడ బాగా మీనింగ్స్ హైలైట్ చేసుకోవాలి, ఆ పదాన్ని కూడా క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఫస్ట్ మనం చూడండి, మట్టి మనుషులు. మట్టి మనుషులు, మట్టి అంటేనే మనకు తెలుసు కదా. సో మట్టి అంటేనే మనకు రైతులు, శ్రామికులు, ఓకేనా, శ్రమజీవులు. మట్టి మనుషులు అంటేనే శ్రామికులు, శ్రమజీవులు. శ్రామికులు, శ్రమజీవులు అనేటువంటి అర్థంతో ఉపయోగించేటువంటి జాతీయాన్ని గుర్తించండి అంటే మట్టి మనుషులు. నెక్స్ట్ మట్టిలో కలిసిపోవడం. మట్టిలో కలిసిపోవడం అంటే ఏంటి? చనిపోవడమే కదా. సో చనిపోవడం అంటే మరణించడము. నెక్స్ట్ మన్ను తిన్న పాములాగా చాలా వరకు యూజ్ చేస్తూ ఉంటాం చూడండి. మన్ను తిన్న పాములాగా అనేటువంటి జాతీయానికి అర్థాన్ని గుర్తించండి అంటాడు. అంటే మన్ను తిన్న పాములాగా అంటే పాము మన్ను తిన్నదనుకోండి, కదలక మెదలక అక్కడే ఉంటుందన్నమాట. అంటే మన్ను తిన్న పాములాగా అంటే కదలక మెదలక, అంటే ఏం చెప్పినా కానీ అలాగే కదలకుండా మెదలకుండా అలాగే నిలబడి ఉండే వాళ్ళను మనం ఏమంటాము అంటే మన్ను తిన్న పాములాగా ఉన్నావు అంటాం. మన్ను తిన్న పాములాగా ఉన్నావు అంటే అర్థం ఏంటి? అసలు కదలక మెదలక అలాగే ఉండే వాళ్ళను మనము మన్ను తిన్న పాములాగా అంటాం. నెక్స్ట్ తలవంపులు, చాలా వరకు ఈ పదం యూజ్ చేస్తూ ఉంటాం. అంటే కుటుంబంలో మాకు తలవంపులు తెస్తున్నాము అంటాం, తలవంపులు తెస్తున్నావు అంటాం. అంటే అర్థం ఏంటి? అగౌరవము, అంటే అగౌరవాన్ని ఏర్పరుస్తున్నావు అని. అగౌరవము అనేటువంటి అర్థంతో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే తలవంపులు. తలవంపులు తెస్తున్నాము అంటే అర్థం ఏంటి? అగౌరవపరుస్తున్నావు అని. నెక్స్ట్ తల పండిన.
తల పండిన అంటే అర్థం ఏంటి? పండిన అంటే ఇప్పుడు మంచి మామిడికాయ తీసుకున్నాం అనుకోండి, బాగా పండింది అని చెప్తే అర్థం ఏంటి? బాగా తినడానికి రెడీలో ఉంది అని. అంటే ఇక్కడ తల పండిన అంటే అనుభవం గడించిన అని, అంటే విశేష అనుభవం గడించిన అనేటువంటి అర్థంతో ఉపయోగించేటువంటి జాతీయం మనకేమవుతుంది అంటే తల పండిన అనేటువంటి జాతీయం ఉపయోగిస్తాం. నెక్స్ట్ తలదూర్చడము. తలదూర్చము అంటే ఇప్పుడు ఇద్దరి మధ్య ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు, వారి మధ్యలో మూడో వ్యక్తి వచ్చాడు అనుకోండి, ఏమంటాం మనము? ఏమంటాము? జోక్యం చేసుకోవద్దు అంటాం. జోక్యం చేసుకోవద్దు అంటాం. అంటే ఏంటి? తలదూర్చడం అనమాట. అంటే అనవసరమైనటువంటి వాటికెళ్ళి తలదూర్చడము. అంటే తలదూర్చడము అంటే అర్థం ఏంటి ఇక్కడ? జోక్యం చేసుకోవడము. అంటే తలదూర్చడము అనేటువంటి జాతీయానికి అర్థాన్ని మనం ఏం చెప్తాము? జోక్యం చేసుకోవడము. ఇదే రివర్స్లో అడిగాడు అనుకోండి, జోక్యం చేసుకోవడము అనేటువంటి అర్థంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే తలదూర్చడము అనేది మనకి ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మట్టిలో పుట్టిన. మట్టిలో పుట్టిన అంటే అర్థం ఏంటి? మట్టిలో పుట్టిన అంటే మట్టి అంటేనే ప్రాంతానికి సంబంధించింది, పుట్టిన అంటే మన జన్మస్థలము అని, అంటే ప్రాంతంలో జన్మించిన, అంటే ఏ ప్రాంతంలో జన్మించావు అంటాం కదా, అలా మట్టిలో పుట్టిన అని. నెక్స్ట్ మట్టి పాలైన చాలా వరకు మనం యూజ్ చేస్తూ ఉంటాం. అరే మట్టి పాలైందిరా అంటాం. మట్టి పాలైంది. ఇప్పుడు ఏదైనా పాలు కానీ కింద పోయినామనుకోండి, కింద పోసామనుకోండి, ఏమంటాం మనము? మట్టి పాలైపోయినాయి అంటాం. అంటే అర్థం ఏంటి? పనికి రాకుండా వృధా అయినా అనేటువంటి అర్థంలో ఉపయోగించేటువంటి జాతీయం అనమాట. వృధా అయినా అనేటువంటి అర్థంతో ఉపయోగించేటువంటి జాతీయం మనకి ఏమవుతుంది అంటే ఏమవుతుంది? మట్టి పాలైన అనేటువంటిది మనం ఇక్కడ యూజ్ చేస్తాము. నెక్స్ట్ తలసరి అంటే ఒక్కొక్కరికి సగటు అనేటువంటి అర్థాన్ని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ తలలో నాలుక చాలా వరకు ఇది యూజ్ చేస్తూ ఉంటాం చూడండి. తలలో నాలుక అంటే అరమరికలు లేకుండా కలిసిపోవడం అనమాట. అరమరికలు లేకుండా కలిసిపోవడము అనేటువంటి అర్థంలో ఉపయోగించేటువంటి జాతీయం మనకేమవుతుంది అంటే తలలో నాలుక. నెక్స్ట్ అరణ్యరోధన. అరణ్యరోధన అంటే అర్థం ఏంటి? ప్రయోజనం శూన్యం. ఓకేనా, రోధిస్తున్నాం. ఓకేనా, రోదన అంటే తెలుసు కదా, ఏడవడం కానీ అట్లా రోధిస్తున్నాము అంటాం. అంటే ఇక్కడ అరణ్య రోదన అంటే అర్థం ఏంటి? దానివల్ల ప్రయోజనము ఉండదు, అంటే ప్రయోజనము శూన్యం అనేటువంటి అర్థంలో ఉపయోగించేటువంటి జాతీయం మనకి ఏమవుతుంది అంటే అరణ్య రోదన. అరణ్య రోదన. నెక్స్ట్ పొట్టన పెట్టుకోవడం మనం చాలా వరకు వింటూ ఉంటాం. పొట్టన పెట్టుకున్నావు కదరా అంటాం. అంటే అర్థం ఏంటి? చంపడం, అంటే నిర్దాక్షిణ్యంగా చంపడము. ఓకేనా, పొట్టన పెట్టుకున్న చాలా వరకు యూజ్ చేస్తూ ఉంటాం ఈ పదాన్ని. ఓకేనా, పొట్టన పెట్టుకున్నావు కదరా అంటాం. అంటే అర్థం ఏంటి? నిర్దాక్షిణ్యంగా చంపడం అనేటువంటి అర్థంలో ఉపయోగించేటువంటి జాతీయం మనకి ఏమవుతుంది అంటే పొట్టన పెట్టుకోవడం అనేటువంటి జాతీయాన్ని మనం ఇక్కడ యూజ్ చేస్తూ ఉంటాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, తిలోదకాలు ఇవ్వడం. తిలోదకాలు ఇవ్వడం అంటే అర్థం ఏంటి? అనుబంధం తెంచుకోవడం. అనుబంధం తెంచుకోవడం అంటే సంబంధము లేదా అనుబంధంని తెంచుకోవడాన్ని మనం ఏమంటాము అంటే తిలోదకాలు ఇవ్వడం అంటాం. తిలోదకాలు ఇవ్వడము అంటే అర్థం ఏంటంటే సంబంధాన్ని తెంచుకోవడము అనేటువంటి అర్థంలో మనం ఇక్కడ చెప్తాం అనమాట.
ఇలాంటివి ఇంకా కొన్ని చెప్పొచ్చు, చాలా ఉన్నాయి. ఇలా మనము ఫర్ ఎగ్జాంపుల్ కాలధర్మం చెందు అంటాం. కాలధర్మం చెందినాడు అంటే అర్థం ఏంటి? మరణించినాడు. అంటే మరణించినాడు అనేటువంటి అర్థంలో మనం ఉపయోగించేటువంటి జాతీయం మనకేమవుతుంది? కాలధర్మం చెందు. కాలధర్మం చెందు అనేటువంటి పదానికి అర్థం ఏం చెప్పుకోవచ్చు? మరణించడము అంటాం. ఓకేనా? ఇలాంటివి కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వన్ బై వన్ చూస్తే ఇంకా గర్వంతో వాస్తవ పరిస్థితిని సరిగా పట్టించుకోని సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం. అంటే బాగా గర్వంతో ఆ ప్రస్తుతం ఏం జరిగింది, ఓకేనా, అంటే వాస్తవ పరిస్థితి అంటే నిజమైనటువంటి నిజం ఏంటి అనేది తెలుసుకోకుండా, అవి పట్టించుకోకుండా, ఓకేనా, గర్వంతో పట్టించుకోని సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే కనుగప్పు. ఓకేనా? కనుగప్పు అంటే వాస్తవ పరిస్థితిని సరిగా పట్టించుకోని సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం మనకేమవుతుంది అంటే కనుగప్పు. నెక్స్ట్ ఎక్కువ కోపాన్ని వర్ణించే సందర్భంలో వాడే జాతీయం ఏంటి అంటే కనులు ఎరుపెక్కు. కన్నులు ఏంది ఎర్రజేసినామంటాం, చాలా వరకు కన్నులు ఎర్రగజేసినామంటాం. అంటే అర్థం ఏంటి? ఎక్కువ కోపాన్ని వర్ణిస్తున్నాడు, అంటే ఎక్కువ కోపం ఉంది నాలో అనేటువంటి భావాన్ని అక్కడ వ్యక్తపరుస్తున్నాడు అనమాట. ఎక్కువ కోపాన్ని వర్ణించే సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం మనకేమవుతుంది అంటే కనులు ఎరుపెక్కు. కనులు ఎరుపెక్కు అంటే కనులు బాగా ఎరగైనాయంటే బాగా కోపంతో ఉన్నాడు అని చెప్తున్నాం అనమాట. నెక్స్ట్ ఒక వ్యక్తిని చాలా అపురూపంగా ప్రేమగా చూసుకునేటువంటి సందర్భంలో అంటే ఇక్కడ మనము అరచేతులపై నడిపించు. అరచేతులపై నడిపించు అంటే అర్థం ఏంటి? కింద కాలు పెట్టనీయకుండా, అంతే కదా. కింద కాలు పెట్టనీయకుండా నడిపిస్తున్నాము అంటే అర్థం ఏంటి? చాలా అపురూపంగా పెంచుకుంటున్నారు, చాలా ప్రేమగా చూసుకుంటున్నారు అనేటువంటి అర్థంతో మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఒక వ్యక్తిని చాలా అపురూపంగా ప్రేమగా చూసుకునే సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం మనకేమవుతుంది అంటే అరచేతులపై నడిపించు, అంటే కాలు కింద పెట్టకుండా నడిపిస్తున్నాడు అని. నెక్స్ట్ చెక్కు చెదరని నిలకడతో కూడిన విషయాల గురించి వివరించే సందర్భంలో వాడే జాతీయం ఏంటి అంటే మొక్కబోని. మొక్కబోని అంటే చెక్కు చెదరని నిలకడతో కూడిన విషయాల గురించి వివరించేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయంగా మనం దీన్ని చెప్తామన్నమాట. నెక్స్ట్ అసామాన్యమైన కీర్తి ప్రతిష్టలు గల అనేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే జగజ్జేగీయమానమైన. జగజ్జేగీయమానమైన అంటే అర్థం ఏంటంటే అసామాన్యమైన కీర్తి ప్రతిష్టలు అనమాట. కీర్తి ప్రతిష్టలు అంటే తెలుసు కదా, మంచి గౌరవాలు అనమాట. అంటే అసామాన్యమైన కీర్తి ప్రతిష్టలు గల అనేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయంగా మనం దీన్ని చెప్పుకుంటాం అనమాట. నెక్స్ట్ పని ప్రారంభమైన సమయంలోనే నాశనమైన సందర్భంలో ఉపయోగించేది అంటే పురిటిలోనే సంధి కొట్టడం. పురిటి అంటే తెలుసు కదా, పురిటి నొప్పులు అంటాం, అంటే స్టార్టింగే అనమాట. స్టార్టింగ్ అంటే మనం చాలా వరకు ఆ వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటాం, విన్న వర్డ్సే, కొంచెం వాటిని లాజిక్గా అర్థం చేసుకుంటే చాలన్నమాట.
పురిటిలోనే సంధి కొట్టడము అంటే సందులు అంటే విడదీయడమే కదా. సందులు అంటే ఒక పదాన్ని రెండు పదాలుగా విడదీయము. అంటే పురిటి అంటేనే మనకు పురిటి నొప్పులు అంటాం, అంటే స్టార్టింగ్లో అంటాం అనమాట. అంటే ఏం చేస్తున్నాం అక్కడ? విడగొడుతున్నాము అంటే. అంటే ఏంటి? పని ప్రారంభమైన సమయంలోనే నాశనమైన అనేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం మనకేంటి అంటే పురిటిలోనే సంధి కొట్టడం. నెక్స్ట్ చెడును తొలగించాలి అనే సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే కలుపు తీయడం. ఇప్పుడు పొలాలు ఉన్నాయి, పొలాల్లో వరి మొక్కలు వేశారు, వరి నాటేశారు. సో కలుపు మొక్కలు వస్తూ ఉంటాయి, వాటిని ఏం చేస్తాము? తీసేస్తాం. ఎందుకు తీసేస్తారు? అక్కడ అవి చెడును క్రియేట్ చేస్తాయి కాబట్టి వాటిని మనం ఏం చేస్తామంటే తొలగిస్తామన్నమాట. అంటే కలుపు తీయడము అంటే అర్థం ఏంటి? చెడును తొలగించాలి అనేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయంగా మనం దీన్ని చెప్పుకుంటాం అనమాట. నెక్స్ట్ ఉన్నదంతా ఊడ్చుకుపోవడం అనేటువంటి జాతీయం ఏంటి? మొత్తం సంపద అంతా మితిమీరిన వ్యసనం లేదా ప్రకృతి వైపరీత్యం వల్ల పోయిన సందర్భంలో వాడతాం. అంటే మొత్తం సంపద అంతా మితిమీరిన వ్యసనం వల్ల కావచ్చు లేదా ప్రకృతి వైపరీత్యాల వల్ల కావచ్చు, ఆ సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం మనకి ఏంటంటే ఉన్నదంతా ఊడ్చుకుపోవడం అంతే కదా. ఉన్నదంతా ఊడ్చుకుపోవడం అంటే అర్థం ఏంటి? మొత్తం ఖాళీ చేశారు అని, మొత్తం ఖాళీ చేశారని. నెక్స్ట్ ఏమీ పట్టించుకోకుండా కొంచెం కూడా బాధపడకుండా ఉన్న సందర్భంలో, అంటే ఏది పట్టించుకోడు, ఏమన్నా కానీ ఎటువంటి బాధ ఉండదు, అంటే మనం దాన్ని చీమ కుట్టిన చందం అంటే చీమ కుట్టినా కానీ ఎటువంటి చలనం లేకుండా ఉండడం అనమాట. ఏమీ పట్టించుకోకుండా కొంచెం కూడా బాధపడకుండా అనేటువంటి అర్థంతో ఆ సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే చీమ కుట్టిన చందం. నెక్స్ట్ తప్పనిసరిగా అనుకున్నది సాధిస్తాను అన్న సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే ఆరు నూరైనా. చాలా ఇంపార్టెంట్, ఓకేనా. ఆరు నూరైనా అంటాం. ఆరు నూరైనా నేను ఆ పని చేసేస్తాను అంటే అర్థం ఏంటి? ఏమైనా జరగనివ్వండి, నేను ఆ పనిని పూర్తి చేయాలి. ఆరు నూరైనా అంటే అర్థం ఏంటి? తప్పనిసరిగా అనుకున్నది సాధిస్తాను అనేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏమవుతుంది అంటే ఆరు నూరైనా. నెక్స్ట్ పైకి మంచివాడిలా కనిపించిన లోపల దుర్మార్గ పనులు చేసేవారి గూర్చి చెప్పేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం అంటే పైకేమో మంచివాడిలా కనిపిస్తూ ఉంటారు, లోపల మాత్రము దుర్మార్గం పనులు చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే తేనె పూసిన కత్తి. అంటే తేనె అంటే మంచిది, కత్తి దానివల్ల చెడు మనకు తెలుసు కదా. అంటే బయటికి మంచిగా కనిపిస్తున్నా కానీ లోపల దుర్మార్గపు పనులు చేసేటువంటి ఆ సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం మనకేమవుతుంది అంటే తేనె పూసిన కత్తి. నెక్స్ట్ కంటిన్యూషన్లో మంచి పనులు చేసే వారి గురించి చెప్పేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే అమృతహస్తం. సో అమృతము అంటేనే మనకు తెలిసిందే కదా. సో అమృతము అంటేనే మంచిది అని, అమృతము అంటే అందరికీ తెలిసిందే. అంటే అర్థం ఏంటి? మంచి పనులు చేసే వారి గురించి తెలియచేసేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే అమృతహస్తం. నెక్స్ట్ మంచి పనులు చేసేవారి గురించి చెప్పేటువంటి సందర్భంలో, మంచి పనులు చేసేవారి గురించి చెప్పేటువంటి సందర్భంలో అద్దం పట్టు అనేటువంటి జాతీయం కూడా ఉపయోగిస్తారు. నెక్స్ట్ అసలు దానగుణం లేని వారి గురించి ఉపయోగించేటువంటి సందర్భంలో ఏంటి అంటే అస్సలు దానగుణమే చెయ్యరు అనుకోండి, పిల్లికి బిచ్చం పెట్టలేని వాడు అంటాం. అంటే ఇక్కడ ఏదన్నా చెప్తున్నాడు అనుకోండి, పిల్లికి బిచ్చమే పెట్టలేదు నువ్వేం చేస్తావు అంటే పిల్లికి బిచ్చం పెట్టలేదు అంటే అర్థం ఏంటి? అసలు దానగుణమే లేదు అని. దానగుణమే లేని వాని గురించి ఉపయోగించేటువంటి సందర్భంలో, ఆ సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం మనకి ఏమవుతుంది అంటే పిల్లికి బిచ్చం పెట్టలేని అనేటువంటి సందర్భంలో ఉపయోగిస్తామన్నమాట. నెక్స్ట్ కటిక పేదరికంలో ప్రాణం నిలుపుకోవడానికి దొరికిందేదో తిని కాలక్షేపం చేసే వారి గురించి వివరించేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే కాయక సరులు. ఓకేనా? కాయక సరులు అంటే అర్థం ఏంటి అంటే కటిక పేదరికంలో ఉండి ప్రాణం నిలుపుకోవడానికి దొరికింది ఏదైనా కానివ్వండి తిని కాలక్షేపం చేస్తున్నారు. ఓకేనా? ఆ సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయంగా మనం దీన్ని చెప్పుకుంటాం అన్నమాట. నెక్స్ట్ ప్రసిద్ధి కాని వ్యక్తులు, సంస్థల గురించి వివరించే సందర్భంలో ఉపయోగించేటువంటిది అనామకం. ఓకేనా? అనామకం ఆ అంటేనే మనకు నెగిటివ్ కదా. అనామకం అంటే అర్థం ఏంటి? ప్రసిద్ధి కాని వ్యక్తులు, సంస్థల, ప్రసిద్ధి కాని వ్యక్తుల గురించి కానివ్వండి, సంస్థల గురించి కానివ్వండి వివరించేటువంటి సందర్భంలో అన్నమాట. నెక్స్ట్ కుటుంబంలోని రహస్యాలను గురించి వివరించేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే ఇంటి గుట్టు. ఇంటి గుట్టు రట్టు చేయకు అంటాం. ఓకేనా? ఇంటి గుట్టు ఏదైనా విషయము ఇంటి వరకు ఇంటి గుట్టుగా ఉండాలి అంటాం. అంటే అర్థం ఏంటి? కుటుంబంలోని రహస్యాలు మనలోనే ఉండాలి, వేరే వాళ్ళకు తెలియకూడదు. అంటే కుటుంబ రహస్యాల గురించి వివరించేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే ఇంటి గుట్టు అంటాం. నెక్స్ట్ ఏ సమయాన్ని పెద్దగా పట్టించుకోకుండా ఉండే సందర్భంలో, ఓకేనా, తామరాకుపై నీటి బొట్టు అంటే తామరాకుపై నీటి బొట్టు అనేటువంటి జాతీయము ఏ సందర్భంలో ఉపయోగిస్తాము అంటే ఏ సమయాన్ని అంటే ఏ విషయాన్ని గట్టిగా పట్టించుకోకుండా ఉండడం అనమాట. నెక్స్ట్ విపరీతమైన మానసిక బాధ గురించి వివరించేటువంటి సందర్భం అంటే గుండెలు బరువెక్కడం. ఓకేనా? గుండెలు బరువెక్కడం అంటే గుండెలు బాగా బరువెక్కినాయి అంటే అర్థం ఏంటి అంటే మానసిక బాధ, అంటే విపరీతమైనటువంటి మానసిక బాధతో ఉన్నాడు అని. అంటే ఇక్కడ విపరీతమైన మానసిక బాధ గురించి వివరించేటువంటి సందర్భంలో వాడేటువంటి జాతీయం ఏంటి అంటే గుండెలు బరువెక్కడము అంటాం. నెక్స్ట్ సహజంగా వయసైపోయి మరణించిన సందర్భంలో కాలధర్మం చేయడము. ఇందాకనే చెప్పాం కదా, కాలధర్మం చేయడము, కాలధర్మం చెందడము అంటే అర్థం ఏంటి అంటే వయసు అయిపోయిన తర్వాత చనిపోవడం అనమాట. నెక్స్ట్ అట్టుడికి పోవు అంటే అర్థం ఏంటి? కల్లోల మగు. కల్లోల మగు అనేటువంటి అర్థంతో ఉపయోగించేది మనకు అట్టడుగు పోవు అనేటువంటి జాతీయం మనం అక్కడ ఉపయోగిస్తూ ఉంటాం. నెక్స్ట్ ఆరు నూరైనా ఈడు జోడు. ఈడు జోడు అంటే ఇద్దరు ఏదైనా మనకు కొత్తగా పెళ్ళిన వాళ్ళని చూస్తే ఈడు జోడు అంటే బాగుంది అంటాం చూడండి. అంటే ఈడు జోడు అంటే అర్థం ఏంటి? జంట బాగుంది అంటే ఇద్దరు బాగున్నారు అంటాం. కల్లా కపటం లేని వ్యక్తి అంటాం. కల్లా కపటం లేని వ్యక్తి అంటే అర్థం ఏంటి అంటే ఎటువంటి కోపాలు కానీ శత్రుత్వాలు కానీ చెడు కానీ ఏం చేయకుండా, అంటే ఏమీ తెలియకుండా కల్లాట మంచివాడు అనేటువంటి జాతీయంలో ఉపయోగిస్తూ ఉంటారు, కల్లా కపటం లేని అని. ఓకేనా. నెక్స్ట్ తలకో నాలుక ఇందాక చెప్పాను, పిచ్చాపాటి. నెక్స్ట్ అన్యం పుణ్యం ఎరగడు. అన్యం పుణ్యం ఎరగడు అంటే అర్థం ఏంటి? ఏమీ తెలియదు అనేటువంటి సందర్భంలో మనము యూజ్ చేస్తూ ఉంటాం. అల్లారు ముద్దుగా పెంచుకున్నారు అంటాం. ఓకేనా. ఇలాంటివన్నీ కొన్ని జాతీయాలు మనకు చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అందరికంటే గొప్పవారిలాగా ప్రథములుగా గుర్తింపు పొందిన సందర్భంలో అగ్రతాంబూలం. అగ్రము అంటేనే మొదట, అగ్రము అంటేనే మొదట, అంటే అందరికంటే గొప్పవారిగా ప్రథములుగా గుర్తింపు పొందినటువంటి ఆ సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే అగ్రతాంబూలం. నెక్స్ట్ ఎదుగుదల లేకుండా ఉండే ఆదాయాన్ని తెలపడానికి ఉపయోగించేటువంటి సందర్భం గొర్రెతోక ఆదాయం. ఓకేనా. గొర్రెతోక ఆదాయం అంటే అర్థం ఏంటి అంటే ఆదాయం ఇప్పుడు 10,000 అంతే, ఇంకా ఎటువంటి ఎదుగుదల అనేది ఉండదన్నమాట. అంటే ఎదుగుదల లేకుండా ఉండే ఆదాయాన్ని తెలపడానికి ఆ సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే గొర్రెతోక ఆదాయం అంటాం. అంటే గొర్రెతోక ఆదాయం అంటే ఎటువంటి ఎదుగుదల లేకుండా ఉండేటువంటి ఆదాయం అనేటువంటి అర్థాన్ని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఎవరైనా చూసి ఓర్వలేక చెడు బుద్ధిని ప్రదర్శించిన సందర్భంలో, అంటే ఎవరినైనా చూసి ఓర్వలేక చెడు బుద్ధిని ప్రదర్శించిన సందర్భంలో మనకు చుప్పనాతి బుద్ధి అంటాం. అంటే చుప్పనాతి బుద్ధి అంటే ఒక వ్యక్తి బాగుపడుతున్నాడు అనుకోండి, చూడలేకుండా ఏదో ఒకటి చెప్తామంటాం చూడండి వారి గురించి. అంటే ఎవరినైనా చూసి ఓర్వలేక చెడు బుద్ధిని ప్రదర్శించిన సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం మనకి ఏమవుతుంది అంటే చుప్పనాతి బుద్ధి అంటాం. నెక్స్ట్ సృష్టిలో ఉండే సహజ లక్షణాల కంటే భిన్నంగా ఉన్న వాటిని గురించి వివరించేటువంటి సందర్భంలో మనము విశ్వామిత్ర సృష్టి అంటే, విశ్వామిత్ర సృష్టి అంటే సృష్టిలో ఉండే సహజ లక్షణాల కంటే భిన్నంగా ఉన్న వాటి గురించి వివరించేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయంగా మనం దీన్ని చెప్తామన్నమాట. నెక్స్ట్ ఎవరికి అంతు చిక్కని రహస్యం అంటే చిదంబర రహస్యం అంటాం. అంటే చిదంబర రహస్యం అంటే అర్థం ఏంటి? ఆ రహస్యం ఎవరికి అంతు చిక్కదనమాట. ఎవరికి అంతు చిక్కని రహస్యం గురించి వివరించే సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయంగా మనము చిదంబర రహస్యం అనేది ఉపయోగిస్తూ ఉంటాం. నెక్స్ట్ చాలా రుచిగా ఉన్న వంట అంటే అర్థం ఏంటి? నలభీమ పాకం. నలభీమ పాకం అంటే చాలా రుచిగా ఉన్న వంట. ఆ సందర్భంలో ఆ అర్థంలో ఉపయోగించేటువంటి జాతీయం మనము నలభీమ పాకంగా చెప్పుకుంటాము. నెక్స్ట్ పిరికితనంతో పారిపోతున్నా అంటే పిక్కబలం చూపు. అంటే పిక్కబలం చూపు అంటే అర్థం ఏంటి? పిరికితనంతో పారిపోతున్నాడు అనేటువంటి అర్థంతో ఆ సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయంగా మనం దీన్ని చెప్పుకుంటాం అన్నమాట. నెక్స్ట్ ఎలోగాల పరిస్థితిని అధిగమించడం, గట్టెక్కడం. ఓకేనా? అబ్బాయి ఈసారి 10th class నేను ఏదో ఒక విధంగా గట్టెక్కాలి అంటే అర్థం ఏంటి? ఎలాగోలా పరిస్థితిని అధిగమించడము. మరి ఆ అర్థంలో ఆ సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయము గట్టెక్కు అంటాం. నెక్స్ట్ కేవలం మాటల వలన పనులు పూర్తి కావు అని తెలియజెప్పే సందర్భంలో మనకు మంత్రాలకు చింతకాయలు రాలడం.
మంత్రాలకు చింతకాయలు రాలడం అంటే అర్థం ఏంటి? మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? రాలవు. అంటే అర్థం ఏంటి? కేవలం మాటల వలన పనులు పూర్తి కావు అనేటువంటి అర్థంలో, అనేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయంగా మనం దీన్ని చెప్పుకుంటాం అన్నమాట. నెక్స్ట్ అనేక కష్ట సుఖాలను అనుభవిస్తూ సుదీర్ఘంగా సాగే జీవితం గురించి వివరించేటువంటి సందర్భంలో మహాప్రస్థానం, మహాప్రస్థానం. నెక్స్ట్ చాలా అందంగా చూడముచ్చటగా ఉన్న దృశ్యాన్ని వివరించేటువంటి కనుల పండుగ. అబ్బా ఆ జాతర కనుల పండుగగా ఉంది అంటాం, లేదా ఆ పెళ్ళి కనుల పండుగగా ఉంది అంటాం. అంటే కనుల పండుగ అంటే అర్థం ఏంటి? చాలా అందంగా చూడముచ్చటగా ఉన్న దృశ్యాన్ని వివరించేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయమే మనకి ఏమవుతుంది అంటే కనుల పండుగ. నెక్స్ట్ ఏ విధమైన మార్పు లేకపోవడం, ఏ విధమైన మార్పు లేకపోవడం అనేటువంటి చెక్కు చెదరక. అబ్బా చెక్కు చెదరలేదంటాం. ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు కొన్న తర్వాత ఒక 10 సంవత్సరాల తర్వాత చెక్కు చెదరకుండా అలాగే ఉంది అంటాం. అంటే చెక్కు చెదరకుండా అంటే అర్థం ఏంటి? ఏ విధమైన మార్పు లేకపోవడం అనేటువంటి అర్థంతో మనం దాన్ని ఉపయోగిస్తూ ఉంటాం అన్నమాట. నెక్స్ట్ వర్ణించడానికి వీలు లేనంత గొప్ప పరిస్థితిని వివరించేది అనిర్వచనీయం. నిర్వచనం అంటే తెలుసు, వర్ణించేది. అనిర్వచనీయం అంటే వర్ణించడానికి వీలు లేనంత గొప్ప పరిస్థితిని వివరించేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయమే మనకేమవుతుంది అంటే అనిర్వచనీయ. ఓకేనా, అనిర్వచనీయం. నెక్స్ట్ తమకు జరుగుతున్న అన్యాయం గురించి ఎవరికీ చెప్పుకోలేక చిన్న పిల్లలు అని చెప్పే సందర్భంలో, చెప్పుకోలేని చిన్నపిల్లలు అని చెప్పే సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం నోరు లేని పిల్లలు. అంటే నోరు లేని పిల్లలు అంటే అర్థం ఏంటి? తమకు జరిగినటువంటి అన్యాయాన్ని ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు అన్నమాట. నెక్స్ట్ నలుగురితో కలిసిమెలిసి ఉండే స్వభావం ఉన్నటువంటి కలుపుగొలుపు. ఓకేనా, కలుపుగొలుపు గొలుతు, కలుపుగొలుతు అంటే అబ్బా కలుపుగొలుపుగా ఉన్నారు అంటాం. అంటే అర్థం ఏంటి? నలుగురితో కలిసిమెలిసి పోతున్నారు, ఆ స్వభావం కలవారు అనేటువంటి అర్థంతో ఉపయోగించేటువంటి జాతీయం. నెక్స్ట్ చాలా అనుభవం కలిగి ఉన్న సందర్భంలో అంటే తల పండిన. తల పండిన అంటే అర్థం ఏంటి? బాగా దానిపైన అనుభవం ఉంది, బాగా ప్రావీణ్యం ఉంది, అంటే బాగా అనుభవం కలిగిన అనేటువంటి అర్థంతో ఆ సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయమే మనకు తల పండిన అనేది మనకి ఇక్కడ ఉపయోగిస్తాం అన్నమాట. నెక్స్ట్ ఎదురుగా కాకుండా మామూలుగా ఉంటూ వెనక తిట్టుకునే వారి విషయం అంటే ఇక్కడ ఆడిపోసుకోవడం వింటూ ఉంటాం మనకు. ఆడిపోసుకోవడం అంటాం. ఆడిపోసుకోవడం అంటే అర్థం ఏంటి? ఎదురుగా కాకుండా మామూలుగానే ఉంటూ వెనక తిట్టుకునే వారి విషయంలో, ఓకేనా, ఉపయోగించేటువంటి జాతీయంగా మనం దీన్ని చెప్పుకుంటాం. అంటే అర్థం ఏంటి? ఎదురుగా అంటే మన ముందే మాట్లాడరు, ఓకేనా, మామూలుగానే ఉంటారు. వెనక తిట్టుకునేటువంటి సందర్భంలో ఆ విషయంలో మనం ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే ఆడిపోసుకోవడం అంటాం. నెక్స్ట్ ఏ బంధాలు పట్టించుకోకుండా ఏ బాధ్యతలు పట్టకుండా తిరిగేటువంటి వ్యక్తిని, ఓకేనా, తెగిన గాలిపటం. తెగిన గాలిపటం మళ్ళీ అతుక్కుంటుందా? అతకదంటాం కదా. తెగిన గాలిపటం అంటే అర్థం ఏంటి? ఏ బంధాలు పట్టించుకోకుండా ఎటువంటి బాధ్యతలు లేకుండా తిరిగేటువంటి వ్యక్తి అనేటువంటి అర్థంతో మనం ఉపయోగించేటువంటి జాతీయమే తెగిన గాలిపటం. నెక్స్ట్ అదుపు చేసుకోలేని బాధను వివరించేటి అంటే అంగలార్చు. ఓకేనా? అంగలార్చు అంటే అదుపు చేసుకోలేని బాధను వివరించే సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం అన్నమాట. నెక్స్ట్ పూర్తగు మరణించు అంటే అస్తమించాడు అంటాం. అస్తమించాడు, ఓకేనా? సూర్యుడు అస్తమించాడు అంటే అర్థం ఏంటి మనకు? పూర్తయ్యాడు అంటే మొత్తం లోపలికి వెళ్ళిపోయాడు అని. లేదా ఒక వ్యక్తి అస్తమించాడు అంటే అర్థం ఏంటి? మరణించాడు అంటాం. అంటే పూర్తగు లేదా మరణించు అనేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం మనకు అస్తమించు. పేరు ప్రఖ్యాతలు లేని వారి గురించి వివరించేటువంటిది. ఓకేనా? అగస్త్యభ్రాత. అగస్త్యభ్రాత అనేటువంటి జాతీయము ఎప్పుడు యూజ్ చేస్తాము అంటే పేరు ప్రఖ్యాతలు లేని వారి గురించి వివరించేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం అన్నమాట. నెక్స్ట్ మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎటువంటి భయం లేకుండా పూర్తి భద్రత కలిగిన అంటే శ్రీరామ రక్ష, నీకంతా శ్రీరామ రక్ష అంటే అర్థం ఏంటి? మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎటువంటి భయం లేకుండా పూర్తి భద్రత కలిగిన ఆ సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం మనకి ఏమవుతుంది అంటే శ్రీరామ రక్ష. నెక్స్ట్ ఎటువంటి దోషాలు లోపాలు లేని వారి గురించి తెలిపేది. ఓకేనా? కడిగిన ముత్యం. ఓకేనా? కడిగిన ముత్యంలా ఉన్నావు అంటాం. చాలా మందిని మనము ముత్యంలా ఉన్నావు అంటాం. అంటే అర్థం ఏంటి మనకి ఇక్కడ? ఎటువంటి దోషాలు లోపాలు లేని వారి గురించి చెప్పేటువంటి సందర్భం అన్నమాట. నెక్స్ట్ హృదయము పెద్ద బాధ కలిగినప్పుడు, పెద్ద బాధ కలిగినప్పుడు గుండెలు పగిలిపోవు, ఇందాక చెప్పాను. పెద్దగా దాన్ని మనం మనసు మండిపోవు అని కూడా చెప్తాం. బాధలో విలవిల్లాడిపోవు, నిరుత్సాహత పడిపోవడం అంటే ప్రాణములు పైకెగిరిపోవు అంటే ప్రాణములు పైకెగిరిపోవు అనేటువంటి జాతిని ఎప్పుడు ఉపయోగిస్తాము? బాధలో విలవిలలాడిపోవడము, నిరుత్సాహంగా పడిపోయడము అనేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం అన్నమాట. నెక్స్ట్ బాగా సిగ్గుగా పడుతున్నారు అనుకోండి, సిగ్గు చిడింపోను అంటాం. చాలా వరకు యూజ్ చేస్తూ ఉంటాం. ఓకేనా? నీ సిగ్గు చిడింపోను అంటాం, పోవు అంటాం. అంటే అర్థం ఏంటి? బాగా సిగ్గుపడుతున్నాము అని. నెక్స్ట్ రెండు విధాల చెడిపోవడము అంటే ఉభయ భ్రష్టము. ఉభయ, ఓకేనా? ఉభయ భ్రష్టము అంటే రెండు విధాల చెడిపోవడము. నెక్స్ట్ తిండికి బట్టకు దరిద్రం రావడము అంటే గ్రాస ఓసో దైన్యములు అంటే గ్రాస ఓసో దైన్యములు అంటే తిండికి బట్టకు దరిద్రం రావడము అని. నెక్స్ట్ అతి ముఖ్యమైనది అనేటువంటి ఆ సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే జీవగర్ర. జీవగర్ర అంటే అతి ముఖ్యమైనది అనేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయంగా మనం దీన్ని చెప్పుకుంటాం అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, జీవగర్ర. సిరియే భూగోళాబ్దికి జీవగర్ర. జీవగర్ర అంటే మనకి ఇప్పుడే చెప్పాను కదా, జీవనాధారం. నెక్స్ట్ చిటికెడు పందిళ్ళు. ఇక్కడ చూడండి, తాము చిటికేస్తే ఏ పనైనా అయిపోతుందని గొప్పలు చెప్పుకోవడం. ఓకేనా? చిటికెల పందిళ్ళు అంటాం. అంటే తాము నేను చిటికేస్తే ఏ పనైనా అయిపోతుంది అని కొందరు గొప్పలు చెప్పుకుంటాం చూడండి, ఆ సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయంగా దీన్ని చెప్పుకుంటాం అన్నమాట.
చేసిన కృషికి తగిన ఫలితం వస్తుందనే భావము. అంటే పిండి కొద్ది రొట్టె అంటాం కదా, ఎంత పిండి ఉంటే అన్ని రొట్టెలు వస్తాయి. అంటే పిండి కొద్ది రొట్టె అంటే చేసిన కృషికి మన కష్టానికి ఫలితం అన్నమాట. కష్టానికి ఫలితం అంటే చేసిన కృతికి తగిన ఫలితం వస్తుందనేటువంటి భావంతో ఓకేనా ఉపయోగించేటువంటి జాతీయం మనకేమవుతుంది అంటే పిండి కొద్ది రొట్టె. నెక్స్ట్ బొత్తిగా సంబంధం లేని మాటలు చెప్పడం అంటే అర్థం ఏంటి? బోడితలకు మోకాళ్ళకు ముడిపెట్టు అంటే దేనికి సంబంధమే ఉండదన్నమాట. ఇక్కడ ఇచ్చారు చూడండి ఎగ్జాంపుల్. సంబంధం లేని రెండు విషయాలను చెప్పు సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం మనకి ఏమవుతుంది? బోడిగుండుకు మోకాలుకు ముడిపెట్టు. ఓకేనా? బోడితలకు మోకాలకు ముడిపెట్టు అంటాం. అంటే అర్థం ఏంటి? బోడిగుండుకు మోకాలకు ముడిపెడుతున్నామంటే అర్థం ఏంటి? రెండింటికు సంబంధమే లేదనమాట. నెక్స్ట్ అతి సులభంగా అనేటువంటి అర్థంతో ఉపయోగించేది కరతలామలకం. కరతలామలకం అతి సులభంగా అనేటువంటి అర్థంతో ఉపయోగిస్తాం. నెక్స్ట్ తామర తంపర చాలా ఇంపార్టెంట్. తామర తంపర అంటే విస్తృతంగా, ఓకేనా, తామర తంపరగా ఉన్నాయి అంటాం. అంటే అర్థం ఏంటి? విస్తృతంగా విస్తరించాయి. విస్తృతంగా అనే అంశాన్ని వివరించేటప్పుడు ఉపయోగించేటువంటి జాతీయంగా మనము చెప్పుకుంటాం అనమాట. చెప్పిన విషయాన్ని పట్టించుకోకపోవడం అంటే ఏంటి? పెడచెవిన పెట్టు అంటే చెవికి పట్టించుకోకపోవడం అనమాట. చెవి అంటే వినడమే కదా, అంటే చెప్పిన విషయాలు వింటున్నాడా వినలేదని చెవిని బేస్ చేసుకుని చెప్తాం. అంటే పెడచెవిన పెట్టు అంటే చెప్పిన విషయాలను పట్టించుకోకపోవడం అనేటువంటి అర్థంలో ఉపయోగిస్తాం అనమాట. పెడచెవిన పెట్టు, పట్టించుకోకపోవడం అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇలా అడుగుతారనమాట. కళ్ళల్లో దుమ్ము కొట్టు, కళ్ళల్లో దుమ్ము కొట్టాడు అంటాం. అంటే అర్థం ఏంటి? మోసం చేసిన సందర్భంలో, మోసపోయిన సందర్భంలో, బాగా మోసపోయారనుకోండి, ఓకేనా, కళ్ళలో దుమ్ము కొట్టిపోయాడు అంటాం. ఓకేనా? లేదా మోసం చేశారనుకోండి, కళ్ళు దుమ్ము పట్టిపోవా అంటాం. అంటే కళ్ళల్లో దుమ్ము కొట్టు అంటే అర్థం ఏంటి? మోసం చేసిన సందర్భంలో, మోసపోయిన సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం అన్నమాట. నెక్స్ట్ రైతు తన కళ్ళల్లో దుమ్ము కొట్టాడని ఎలుగుబంటి అనుకుంది. కళ్ళల్లో దుమ్ము కొట్టు అనేటువంటి జాతీయానికి అర్థం ఏంటి అంటే మోసం చేయు. నెక్స్ట్ కాళ్ళ వేళ్ళ పడు అంటే ఎవరినైనా బ్రతిమిలాడుకోవడం. బ్రతిమిలాడుతున్నారంటే అనుకోండి, కాళ్ళ వేళ్ళ పడాలి, కాళ్ళ వేళ్ళ పడైనా కానీ అంటాం. అంటే బ్రతిమిలాడుకోవడము అనేటువంటిది చెప్పుకోవచ్చు అనమాట. దొంగ తనను వదిలిపెట్టమని పోలీస్ కాళ్ళ వేళ పడ్డాడు. ఈ వాక్యంలో కాళ్ళ వేళ్ళ పడు అంటే అర్థం ఏంటి? బతిమిలాడు అనేటువంటిది. ఓకేనా? నెక్స్ట్ పని ప్రారంభించిన వెంటనే ఆటంకాలు ఎదురయ్యాయి అనుకోండి, ఆదిలోనే హంసపాడు. ఆది అంటే మొదట, ఓకేనా, అంటే మొదట్లోనే, అంటే పని ప్రారంభించిన వెంటనే ఆటంకాలు ఎదురవుతున్నాయి అనేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయంగా మనం దీన్ని చెప్పుకుంటాం అనమాట. నెక్స్ట్ వీణుల విందు. ఓకేనా, వీణుల విందు అంటే చెవులకు వినడానికి ఆనందంగా ఉంది, అంటే చెవికి ఆనందాన్ని కలిగించింది అనేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే వీణుల విందు అనేది మనం ఇక్కడ ఉపయోగిస్తామన్నమాట.
నెక్స్ట్ ఎముకలు గూళ్ళైపోవడం అంటే అర్థం ఏంటి? బాగా బక్క చిక్కిపోయాడు, బాగా బక్క చిక్కిపోయాడు అంటే సన్నగా అయ్యాడు అనుకోండి, ఎముకలు గూళ్ళైపోవడము అంటే ఎముకలు గూళ్ళైపోయినాయి అంటే బాగా బక్క చిక్కిపోయాడు అనేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం అన్నమాట. నెక్స్ట్ పిల్లలకు ఉపాధి దొరికినప్పుడు బయటకు వెళ్ళేట అంటే రెక్కలు వచ్చిన పక్షులు, అరే నీకు రెక్కలు వచ్చాయి అంటాం, అంటే అర్థం ఏంటి? ఓకేనా, ఉపాధి కొరకు తనంతట తాను ఓన్గా బయటికి వెళ్తున్నాడు అని. అంటే ఇక్కడ పిల్లలకు ఉపాధి దొరికినప్పుడు బయటకు వెళ్ళే సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయంగా మనం దీన్ని చెప్పుకుంటాము. ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో జాతీయం ఇచ్చేసి అర్థం అడగచ్చు, అర్థం బేస్ చేసుకొని ఆ సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అని కూడా అడగచ్చు. లేదా ఈ క్రింది వాణిలో జాతీయాన్ని గుర్తించండి అని చేసి 4 పదాలు ఇచ్చేసి వాటిల్లో జాతీయానికి సంబంధించినటువంటి పదాన్ని గుర్తించండి, పదం కూడా మనము గుర్తించండి, అలా కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగచ్చు.